ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, జీవితము, స్థానం, పూజ యోగం, నక్షత్రము, స్థాన బలం. మరి ఇలా యోగం నక్షత్రంలో చూసుకుంటే చిన్న వయసు నుంచి కష్టపడుతుంటారు. పోరాటం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోతుంటాయి. నమ్మిన స్నేహితులు కానీ, నమ్మిన బంధువు మిత్రులు కానీ, మరి చేయాల్సిన కార్యక్రమాల్లో కానీ, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమాలలో చేతికాడికి వచ్చి చేజారిపోవటం జరుగుతుంటుంది. మరి శుభ కార్యక్రమాలు వీళ్ళకి మంచి విజయం అనేది కనబడుతుంది. ఆస్తు గొడవలు చాలా వరకు ఇబ్బందికరమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమలో విజయం, భూమి వ్యాపారస్తులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి తల్లి తల్లి ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యము చాలా వరకు జాగ్రత్త పడాలి. మరి విద్యా పట్ల శ్రద్ధ జాగ్రత్త. ఉద్యోగ ఘడియలు వస్తున్నాయి. మరి ఉద్యోగ ఘడియల్లో ఆగస్టు నెల పద్దెనిమిది తర్వాత ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి వీళ్ళకి ఉద్యోగ లక్షణాలు పెద్ద పెద్ద అవకాశాలు అనేది రాబోతున్నాయి. మరి షేర్ మార్కెట్లో కానీ, బెట్టింగు కట్టడం కానీ ఇలాంటి చేసే వాళ్ళకి చాలా చాలా వరకు నష్టపోతారు. దాంట్లో చాలా మోసాలు వీళ్ళకి జరుగుతాయి. దాంట్లో లేనిపోయిన సమస్యలు అనేది నష్టపోయే యోగం అనేది కనబడుతుంది. మరి ఈ మోసాలకి ఇబ్బంది అయి గురి అయిపోయి మనశ్శాంతి లేక అధోగతి పాలైపోయి చాలా వరకు మైండ్ డిస్టర్బెంట్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి బెట్టింగ్ విషయాల్లో కానీ, లేదు షేర్ మార్కెట్లో కానీ ఈ రాశి వాళ్ళు అనేది ఎక్కువగా చేరకూడదు. దానివల్ల చాలా చాలా ఎన్నో నష్టాలు అనేది రాబోతున్నాయి. మరి బంధువులపై సమస్యలు, పై అధికారులతో ఇబ్బందులు, ఈ రెండు కనబడుతున్నాయి. ఈ రెండు విషయాలలో చాలా చాలా వరకు జాగ్రత్త అనేది పడాలి. మరి జాగ్రత్త పడుకోకుండా ఉన్నట్టుగైతే చాలా చాలా వరకు ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు అనేది జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి సంతానంలో కూడా మంచి అవకాశం అవకాశాలు ఉన్నాయి. సంతానంలో జయప్రదమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఒక స్త్రీ వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అధిక జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి విదేశాల ప్రయాణాలు ఫారెన్ దేశాలలో వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఇలా జాతక యోగంలో విదేశాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, ఇక్కడ చేయని పనులు కూడా అక్కడ పూర్తి చేయగలుగుతారు. అలాంటి జాతకం కలిగిన వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి విదేశాలలో చాలా వరకు హండ్రెడ్ శాతం విజయవంతంగా మంచి జరిగే మార్గాలు కనబడుతున్నాయి. చెడు కాకోకుండా మంచి యోగం అనేది చాలా వరకు ఉంది. కాబట్టి మరి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో కొన్ని చిన్న చిన్న సమస్యలు చాలా పెద్ద పెద్దగా రావటం, దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా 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 వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి వీళ్ళకి స్నేహములు అనేది చాలా తగ్గించాలి. మళ్ళీ ఇలా జాతక యోగంలో చూసుకుంటే ప్రజల్లో ఏడుపు, బంధుమిత్రులలో నరఘోష ఈ ఎక్కువగా కనబడుతున్నాయి. దానివల్ల వీళ్ళు ఎంత కార్యక్రమం పూర్తి చేసినా అది చేతికాడకు వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఎవరు నమ్ముతావో వాళ్ళే మనకి రివర్స్ అవుతుంటారు. మరి కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబం మధ్య మా అన్నదమ్ముల మధ్య కానీ, అక్కచెల్లెల మధ్య కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దాన్ని కొంచెం జాగ్రత్తగా మీరు పాటించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు చాలా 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 వరకు అభివృద్ధిగా అయ్యే మార్గాలు అనేది చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి నల్లటి వస్త్రములు కానీ, నల్లటి వాహనములు కానీ ఎక్కువగా ధరించకూడదు. శనివారం రోజున కటింగు సేమింగు చేయించొద్దు. మంగళవారము, శనివారము ఈ రెండు రోజుల వరకు కటింగు సేవింగు చేయించొద్దు. కాబట్టి ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడకూడదు. దాంట్లో చాలా చాలా వరకు చాలా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాని వలన మీకు మనశ్శాంతి లేకోకుండా ఎవరు ఏ మాట చెప్పినా అదే ఆలోచనలోకి వెళ్ళిపోయి ఉన్నదాన్ని పోగొట్టుకొని లేని దాని గురించి దొలాడుకుంటూ అధోగతి పాలైపోయి మానసికమైన ఇబ్బందులు పడుతూ ఇలాంటి సంఘటనలు ఎన్నో కనబడుతున్నాయి. మరి ఇలాంటి సంఘటనలో నుంచి మీరు ఎక్కువగా బయటపడాలంటే మీ మీద శని ప్రభావం ఎక్కువగా ఉంది. మరి ఆ శని ప్రభావం అనేది వెళ్ళిపోవాలంటే మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యాలు చెప్పించుకొని పూజా బలాలు చేయించుకొని ఎన్నో కష్టపడ్డా కూడా చేతికాడుకు వచ్చింది చేజారిపోవటం, ఇలాంటి కొన్ని బ్రేకులు కొన్ని జరుగుతుంటాయి మీకు. ఇలాంటి మీకు బ్రేకులు జరిగినప్పుడు మీ మనసు అప్సెట్ అయిపోతుంటుంది. ఎందువల్ల ఇంత కష్టపడ్డా కూడా నాకేం ప్రతిఫలం లేకుండా అయిపోతుంది, నేను అందరూ బాగా ఉండాలని కోరుకున్నాను కదా, మరి నాకంటూ ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది చాలా చాలా సందేహాలు, భగవంతుడి మీద కూడా భక్తి కూడా తగ్గిపోతుంటుంది. భగవంతుడు అంటే ఇంతకుముందు ప్రేమ, భక్తి, పూజ, పునస్కారం చేసేవాళ్ళు కూడా మరి నేను చేసింది ఏముంది, ఏ పాపం లేదు కదా, ఎందుకు నాకు ఇలాగ నాకంటూ ఎలాగ ఎందుకు జరుగుతుందని భగవంతుడి మీద భక్తి, ప్రేమ ప్రేమ కూడా రోజు రోజుకి తగ్గిపోతుంటుంది. కాబట్టి దేవుడు చేసిన ప్రయత్నం కాదు ఇది, మానవుడు చేసిన ప్రయత్నం. ఆ మానవుడు విశ్వ కన్ను వల్లే ఇలా జరుగుతుంటుంది. కాబట్టి ఆ సమస్యలో నుంచి మీరు బయటపడాలి అంటే మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది మీకు పొందాలి కదా. మరి ఆ దైవ అనుగ్రహాన్ని పొందాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి, శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు చదవాలి. ఏడు వారాల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజా బలం పెట్టి ఒక పటం పెట్టుకొని ఆయనకి ఏడు దీపాలు వెలిగించి పూజా బలం చేసినట్టుకైతే వీళ్ళకి హండ్రెడ్ శాతం విజయవంతం అవుతుంది, మనశ్శాంతి కలిగిద్ది, చేసే కార్యక్రమాలలో మంచి పనులు తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? మా దగ్గర ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏమేమి జరుగుతుంది, మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి, వాళ్ళ ఉద్యోగాల విశేషం ఏమిటి అనేది మేము ఒక్కసారి జాతక గణిత చక్రం వేసామంటే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మాకు తెలిసిపోతుంది. ఆ విషయాలన్నీ మీకు వివరంగా చెప్పి మీరు ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలనేది మేము చూసి అన్ని విషయాలన్నీ మీకు వివరంగా చెప్తాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.